Hi students and parents, EAP సెట్కు తరిగా తగ్గిన దరఖాస్తులు, అప్లికేషన్స్ అయితే తగ్గిపోయాయంటే మనం అనుకున్న విధంగానే. Parents and students, welcome back to my channel. మరి ఈఏపీ సెట్కి అయితే దరఖాస్తులు అయితే తగ్గిపోయినాయి. ముగిసిన ఆన్లైన్ దరఖాస్తు గడువు మరి నాలుగో తారీఖున అయితే ముగిసిపోయింది కదా. నాలుగో తారీఖును వితౌట్ ఫైన్, ఎటువంటి ఫైన్ లేకుండా మరి ముగిసిపోయింది. ఫైన్తో ఇంకా ఆల్రెడీ మరి ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. రెండు లక్షల తొంభై నాలుగు వేల మంది నుంచి వచ్చిన దరఖాస్తులు. రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సులు ప్రవేశ ప్రవేశాన్ని నిర్వహించి ఉమ్మడి ప్రవేశ పరీక్ష టీజీ ఎప్సెట్కు ఆన్లైన్ దరఖాస్తు గడువు శుక్రవారంతో ముగిసింది. అపరాధ రుసుముతో ఈ నెల ఇరవై నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇప్పటి వరకు రెండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు దరఖాస్తులు వచ్చినట్టు సెట్కో convener J N T U H rector professor Vijay Kumar Reddy మీడియాకు వెల్లడించారు. ఇంజనీరింగ్లో రెండు లక్షల పదివేల ఐదు వందల అరవై ఏడు, అగ్రి ఫార్మా విభాగానికి ఎనభై ఒక్క వేల నూట డెబ్భై రెండు, అలాగే ఇంజనీరింగు అగ్రి రెండు విభాగాలకు రెండు వందల ఇరవై ఆరు దరఖాస్తులు వచ్చినట్టు తెలిపారు. ఈసారి స్థానిక కోటాను ఎత్తివేయడంతో సెట్కు దరఖాస్తులు తగ్గాయి. గత ఏడాదితో పోలిస్తే అరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది దరఖాస్తులు వచ్చాయి. ఇంజనీరింగ్ విభాగంలో గత ఏడాది రెండు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల నలభై మూడు దరఖాస్తులు వస్తే ఈసారి మాత్రం ఈసారి మాత్రం తక్కువ వచ్చాయి మా. ఈసారి అందరూ అందరికీ సీట్స్ వచ్చే కాంపిటీషన్ బాగా తగ్గిపోయింది. ఏపీ స్థానికత గల విద్యార్థులు పదిహేను శాతం స్థానికేతర కోటా కింద దరఖాస్తు చేసి వెసులుబాటును ఈ సంవత్సరం నుంచి ఎత్తివేశారు. మరి బాగా తగ్గిపోయాయి. ఈసారి అందరికీ సీట్స్ వచ్చే అవకాశము. ఇది కొద్దిగా మంచి శుభవార్త. మీకు తక్కువ పర్సంటేజ్ వచ్చిన ఏంటంటే లాస్ట్ ఇయర్ గత ఏడాది కంటే అరవై రెండు వేలు అరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు ముప్పై ఎనిమిది దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇక్కడ రెండు వేల ఈసారి మాత్రం రెండు మరి ఇంజనీరింగ్లో చూసినట్టయితే ఈసారి మాత్రం ఇంజనీరింగ్లో రెండు లక్షల ఇంజనీరింగ్ విభాగంలో గత ఏడాది లాస్ట్ ఇయర్ రెండు లక్షల యాభై నాలుగు వేలు వస్తే ఈసారి మాత్రం రెండు లక్షల పదివేలు వచ్చినాయి. అంటే నలభై నాలుగు వేలు నలభై వేలు అమ్మ నలభై వేలు నలభై నలభై వేల మంది అయితే తగ్గిపోయారు. ఈ నలభై వేల మందిలో కాంపిటీషన్ బాగా తగ్గే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు బాగా చదవండి, కష్టపడి చదివితే ఈసారి ఇంజనీరింగ్లో టాప్ ఫైవ్ కాలేజీల్లో మన అందరూ తెలంగాణ వాళ్ళకి మంచి కాలేజీలో సిబిఐటి కానీ, విఎన్ఆర్ కానీ, వాసవి కానీ మంచి మంచి కత్తి లాంటి కాలేజీలు అందరికీ వచ్చేస్తాయి. మీరు అలాగని కాంపిటీషన్ తగ్గిపోయింది నేను చదవకపోయినా పర్లేదు నేను అని మీరు ఆలోచించవద్దు. మీకు కాంపిటీషను మన తెలంగాణలోనే ఉండాలి. ఎందుకంటే టాప్ ఫైవ్ కాలేజీలో కొన్ని సీట్లు మాత్రమే ఉంటాయి. టాప్ టెన్ కాలేజీలకు టాప్ టెన్ కాలేజీల్లో సీట్ రావాలంటే మీకు suppose Osman university campus, J N T U campus, C B I T కానీ, విఎన్ఆర్ కానీ, విజిఐ విఎన్ఆర్, వాసవి, తర్వాత నా అమ్మ అమ్మాయిలకైతే నారాయణమ్మ, గోకరాజు రంగరాజు, తర్వాత సిబిఆర్ కాలేజీ, తర్వాత ఏ కాలేజీ, తర్వాత బీవీఆర్ఐటి, ఇవన్నీ కాలేజీలు టాప్ టెన్ కాలేజెస్. మీ కాలేజీల్లో రావాలంటే మంచి చదవాలి. కాంపిటీషన్ ఉంది. ఏదో కాలేజీలో నాకు సీటు రావాలి, నేను చదువుకుంటాను, కాంపిటీషన్ తగ్గిందని స్టూడెంట్స్ పేరెంట్స్ ఎప్పుడు ఆలోచించొద్దు. మీరు కష్టపడి చదవండి. ఎందుకంటే ఈ రోజుల్లో మరి జాబ్స్ రావాలన్నా, క్యాంపస్ ప్లేస్మెంట్ రావాలన్నా స్కిల్స్ ఇంపార్టెంట్ అమ్మా. మంచి కాలేజీలో చదవాలి. మీరు మంచి కాలేజీలో తర్వాత తర్వాత మీరు స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒకటి, రెండోది స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. మంచి పర్సంటేజ్ బీటెక్లో మంచి పర్సంటేజ్ తెచ్చుకుంటేనే మీకు జాబ్ వస్తుంది. రెండు, కాలేజీ ప్లస్ మరి మంచి మంచి కాలేజీలో చేరాలి, స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి, మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలి, మంచి బ్రాంచ్ కూడా రావాలి. మీరు కంప్యూటర్స్ అలాగని మనకి కాంపిటీషన్ తగ్గిపోయింది, మనం హ్యాపీగా పడుకోవచ్చు, వెళ్ళి ఆ రోజు ఎగ్జామినేషన్ రాయాలి, అది మైండ్లో నుంచి తీసేసుకోండి. కొంతమంది స్టూడెంట్స్ అమ్మో ఇంకా రాలేదు మనకు సీట్స్ వచ్చేస్తాయి అనే విధానంలో ఉంటారు. అది మంచిది కాదు, అది that is not correct. మరి ఈ యొక్క వార్తా కథనంలో కూడా రావటం జరిగింది. ఇంజనీరింగ్ రెండు వేల రెండు లక్షల పది పదివేల దరఖాస్తులు ఆలస్యం రుసుము లేకుండా ముగిసిన గడువు. నేటి నుంచి తొమ్మిదో తేదీ వరకు రెండు వందల యాభైతో అవకాశము. EAPCET engineering, agriculture and pharmacy విభాగాలకు ఆలస్యం రుసుము లేకుండా దరఖాస్తు చేసే గడువు శుక్రవారం. ఇంజనీరింగ్ రెండు లక్షల పదివేలు, అగ్రికల్చర్ ఫార్మసీ ఎనభై ఒక్క వేలు, రెండుటి కలిపి రెండు లక్షల తొంభై నాలుగు వేలు అందాయి. EAPCET convener Acharya D N Kumar, co convener Vijay Kumar Reddy రెండు వందల యాభై ఐదు ఆలస్యం ఇరవై ఐదు వేలతో ఇరవై నాలుగో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. గత ఏడాది రెండు లక్షల యాభై నాలుగు వేలు వీళ్ళు కూడా ఇదే ఇచ్చారు. రెండు లక్షల యాభై నాలుగు ఏడు వందల యాభై మందితో దరఖాస్తు చేయగా మరి రెండు వందల రెండు లక్షల నలభై వేల ఆరు వందల పదిహేడు మంది రాశారు. వారిలో కనీస మార్కులు సాధించిన వాళ్ళు లక్ష ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది కౌన్సిలింగ్ అర్హత సాధించారు. ఈసారి ఏపీ విద్యార్థుల అవకాశం లేనందున దరఖాస్తులు తగ్గుతాయని భావిస్తున్నారు. ఇక అగ్రికల్చర్, ఫార్మసీ గత ఏడాది లక్ష దరఖాస్తులు వస్తే దరఖాస్తులు వచ్చాయి. ఈ రెండు విభాగాలకు కలిపి ఆలస్య రుసుముతో మరో పదివేలకు మించవచ్చని ముంచవచ్చని భావిస్తున్నారు. ఇదమ్మా స్టూడెంట్స్, మనకైతే తెలంగాణ పిల్లలకైతే కాంపిటీషన్ అయితే తగ్గింది. తెలంగాణ పిల్లలు కాంపిటీషన్ తగ్గిన మాట వాస్తవమే. కానీ మీరు మంచిగా చదవాలి, మంచి కాలేజీల్లో రావాలంటే మంచిగా చదవాలి, లేకపోతే ఎక్కడెక్కడో వచ్చేస్తాయి, ఇబ్బంది లేదు. సపోజ్ ఎనభై మార్కులు తెచ్చుకోండి, ఎనభై మార్కులు తెచ్చుకోండి, మీకు ఓసీ పిల్లలకి కూడా మంచి కాలేజీలు వస్తాయి. ఎస్సీ ఎస్టీ పిల్లలకి అరవై మార్కులు తెచ్చుకుంటే మంచి కాలేజీల్లో వస్తాయి. అరవై అరవై మూడు మార్కులు, అరవై రెండు మార్కులు తెచ్చుకుంటే మంచి కాలేజీలు వస్తాయి. మన స్టూడెంట్స్, మన సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో JEE ని మాత్రం ఇది ఒక బ్యాకప్ లాగా పెట్టుకోండి అమ్మ ప్రతి ఒక్కరు కూడా. ఇది ఒక బ్యాకప్ బ్యాకప్ అని చెప్పాను కదా, ఎంసెట్ ఇది బ్యాకప్ అనమాట. మన ఇంట్లో పవర్ పోతే ఎట్లా బ్యాకప్ పెట్టుకుంటామో, ఇన్వర్టర్ బ్యాకప్ పెట్టుకుంటాం కదా పవర్ పోతే, ఆ పవర్ ఎప్పుడు పోద్దో తెలియదు. ఇన్వర్టర్ బ్యాకప్ పెట్టుకునే విధంగా మరి ఎప్సెట్ కూడా ప్రతి ఒక్కరు బ్యాకప్ పెట్టుకోండి. బ్యాకప్ పెట్టుకుంటే మీ యొక్క ఇప్పుడు మేనేజ్మెంట్ కోటా సీట్లు అవసరం లేదు ఈ సంవత్సరము. ఎవరు no need to join in management quota. Directly మీరు ఎంసెట్ రాయటము, టక్కనే మీరు కాలేజీలో అడ్మిషన్ తీసుకోవచ్చు. జస్ట్ కొద్దిగా కష్టపడండి అమ్మ, మీరు ఒక పది రోజులు కష్టపడండి. మనకి మరి మే నా రెండో తారీఖు నుంచి మే ఐదు వరకు ఎగ్జామినేషన్ ఉంది. సరే, ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది JEE రాస్తున్నారు. JEE ఎప్పుడు అయిపోతుందమ్మా మీకు? ఎనిమిది ఎనిమిది తారీఖు లాస్ట్. ఎనిమిది నుంచి మీకు ట్వంటీ డేస్ టైం ఉందమ్మా. ట్వంటీ డేస్ ఎనఫ్. మీరు కష్టపడి బాగా మంచిగా చదివితే, మంచిగా ప్లాన్ చేసుకుంటే, ఒక టైం టేబుల్ వేసుకుంటే twenty days enough, twenty days enough అవుతుంది. మరి కాంపిటీషన్ అయితే తగ్గింది. ఈ ట్వంటీ డేస్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. ట్వంటీ డేస్ని ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ మరి టీ మరి స్టూడెంట్స్ కానీ యూటిలైజ్ చేసుకుంటే మంచి మంచి ర్యాంక్స్ వచ్చే అవకాశం ఉంది. మరి all the best student. Thank you, bye.